నన్ను నమ్మండి, చాలామంది లఘుదర్శనం మహాలఘుదర్శనం అంటుంటారు. మనం ధర్మం పట్టుకుంటే నన్ను నమ్మండి, నేను పరమ ధైర్యంతో చెప్తున్నాను ఈ మాట, ఏదో ఒక వంక పెట్టి మొదటి గడప దగ్గర నించోపెట్టి నీరాజనంలో దర్శనమిచ్చి పంపిస్తాడు. ధర్మము పెరిగితే స్వామి దర్శనం అవుతుంది. ఆనంద నిలయంలోకి వెళ్ళాలంటే మనం ధార్మికంగా బ్రతకడం నేర్చుకుంటే చాలు. ఆయన అండ ఉంటే ఏమీ అక్కర్లేదు, అది చాలు. రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాపచిత్తుండగుటన్. మనం పెట్టుకున్న రక్షణలు ఎందుకు పనికొస్తాయి? ఆయన అనుగ్రహం కలిగిన వాడు ఎవడు ఎంత కుట్ర చేసి భక్తుణ్ణి పాడు చేద్దాం అనుకున్నా వాడు పాడు చెయ్యలేడు. ఎవడో ఒకడు అక్కరకొచ్చి వాడిని రక్షిస్తాడు. మళ్ళీ భగవంతుడు ఉన్నాడు అనడానికి అదే సాక్ష్యం. కాబట్టి ఆయన స్మరణ చాలు, కాపాడతాడు. అందుకే వెంకటాచలం వెళ్ళినటువంటి